అవిశ్వాసం అనేది చైర్మన్గా చంద్రారెడ్డి మీద మరియు మా వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్ మీద అసలు ఏ కోణంలో కూడా జిల్లాలో కాదు, అసలు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, నాగారంలో అయితే కాదు అని అనుకున్నాం. లోకమంతా కూడా లోకమంతా కూడా అదే అనుకున్నారు, పబ్లిక్ అంతా కూడా అదే అనుకున్నారు. కానీ ఇక మాకు వాళ్ళకి ఏదైనా గ్యాప్ వచ్చిందా, మిస్అండర్స్టాండింగా, అవగాహన లోపమా, మేము వాళ్ళకి మర్యాద ఇవ్వలేదా, మరి ఏదో కానీ ఒకటే మా అంతా కుటుంబం అంతే తప్ప వేరే అసలు మిస్గైడ్ లేదు. వాళ్ళు ఏదో క్షణికావేశంలో పెట్టినటువంటి అవిశ్వాసం, దానికి వాళ్ళే వాళ్ళు కూడా మెట్టు దిగిరు, మేము కూడా మెట్టు దిగినాం. కొన్ని కొన్ని చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చలలో మేము ఓకే అన్నాం, వాళ్ళు కూడా సరే అన్నారు. మా వార్డులలో ఫండ్స్ ఎక్కువ కావాలన్నారు, ఫండ్స్ పెట్టమని చెప్పారు. సరే తప్పకుండా పెడతామని చెప్పారు, దానికి అంగీకరించారు. వాళ్ళే మనకు ముందుకు వచ్చినారు. అవిశ్వాసం మేము విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పారు, మేము అటెండ్ కామని చెప్పడం జరిగింది.
పార్టీ పరంగా ఏమైనా కుట్ర జరిగిందా దీనికి?
ఏ లేదు, ఎక్కడ కూడా పార్టీ పెద్దలు బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలే. నేను ఒకటి చెప్పాలంటే కూడా నేను అందరి మనిషిగా నేను మెదులుతాను తప్ప ఎక్కడ కూడా కాంట్రవర్సీ చేయను. ఏ పార్టీ ప్రతి పార్టీ వాళ్ళతో కూడా నేను కలిసిమెలిసే ఉంటాను. అందరు కూడా నాకు కలిసి ఉంటున్నారు, పార్టీ పెద్దలతో కూడా కలిసే ఉంటున్నాను.
ఇప్పుడు అన్ని గ్రామ పంచాయతీలలో ఇది అవిశ్వాసం పెడుతున్నారు, పార్టీ మారాలని చెప్పేసి అది కుట్ర కోణం దాగి ఉందని చెప్పేసి అందరూ అంటున్నారు.
కొన్ని కొన్ని మున్సిపల్లో కానీ కార్పొరేషన్లో కానీ పార్టీ పెద్దలు అంటే వేరే వేరే పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి చాలా ఇబ్బంది పెడుతున్నారు, వాస్తవం అది. కానీ ఇక్కడ మాత్రం మాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ కాలే, ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. అక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దు, పెద్ద మనసు చేసుకోవాలి వాళ్ళు పెద్దోళ్ళు, కానీ మనం వాళ్ళకి చెప్పేంత మనం అయితే కాము, వాళ్ళు పెడుతున్నారు.
ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి, పార్టీలు మారినాయి, ప్రభుత్వం మారింది. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందండి? గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడైతే బాగానే ఉంది. ఇక రేపు రేపు చూడాలి, ఆరు గ్యారంటీలని నాలుగు గ్యారంటీలని ఇవన్నీ సక్సెస్ అయితే సక్సెస్ అయితే బాగానే ఉంటుంది, సంతోషపడతాం. పేద ప్రజానీకాలకు ఎంత మేలు చేస్తే అంత మంచిది, మేము కూడా సంతోషిస్తాం, తప్పకుండా ఆశీర్వదిస్తాం, మన దాన్ని స్వాగతిస్తాం మేము ఆ పార్టీని ఎప్పుడు కూడా తప్పకుండా మేము ముందు వరుసలో ఉంటాం. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా మొన్న బడ్జెట్లో కూడా తెలంగాణ రాష్ట్రం పదకొండు వేల చిల్లర కోట్లు కూడా నాలుగు నెలల మట్టుకే అని పెట్టిర్రు. అది అది కూడా ఇమ్మీడియట్లీ మాకు నిధులు విడుదల చేస్తే నాగారం మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే బాధ్యత నాపై ఉంది. మా కౌన్సిలర్ కూడా తప్పకుండా మాకు ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము ప్రజలకు తప్పకుండా సేవలు చేస్తాం.
మీ సర్వీసు పార్టీలతోటి అనుబంధమై ఉందా, లేకపోతే డైరెక్ట్గా పబ్లిక్తో కనెక్టివిటీ ఉందా?
అటు పబ్లిక్ ఇటు పార్టీ అన్ని అనుబంధంలో పోతున్నా. ఎక్కడ కూడా నేను కాంట్రవర్సీ లేకుండా పోతున్నా. ప్రతి విషయంలో కూడా నేను కాంట్రవర్సీ లేకుండానే పోతున్నా. ఇంకా మిస్అండర్స్టాండింగ్ కొంతమంది తెలిసి తెలియక కొత్తోళ్ళు వాళ్ళు, కొంతమంది కొత్తోళ్ళు ఉన్నారు, కొందరు పాతోళ్ళు ఉన్నా కూడా అవగాహన లోపంతో మాట్లాడుతున్నారు. అయినా నేను ఎక్కడ కాంట్రవర్సీ చేస్తలేను, నేను మాట్లాడతలేను, నేను మాట్లాడదలుచుకోలే కూడా. నేను గతంలో కూడా గ్రామ పంచాయతీ వార్డు సభ్యునిగా పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు మొదలుకొని టూ థౌజండ్ టూలో ఉప సర్పంచ్, తర్వాత టూ థౌజండ్ సెవెన్లో ఇన్ఛార్జ్ సర్పంచ్, స్వర్గీయ మోకాటి నరసింహ చనిపోతే కూడా ఇన్ఛార్జ్ సర్పంచ్ కూడా దాదాపు తొంభై తొమ్మిది సారీ తొంభై తొమ్మిది రోజులు నేను ఇన్ఛార్జ్ సర్పంచ్గా కూడా చేయడం జరిగింది. అట్లే చేసుకుంటూ పోతే ఇంకా నాగారంలో మటుకు ఏ క్యాండిడేట్ నిలబడ్డా మా పార్టీ తరఫున గతంలో నేను తెలుగుదేశంలో పనిచేసిన ఆ విధంగానే ప్రతి క్యాండిడేట్ గెలుపునకు కూడా నా వంతు సహాయ సహకారాలు అందించిన, గెలుపుకు కృషి చేసిన, నేను ఎక్కడ కూడా మోసం చేయకుండా పనిచేస్తూ ఉన్నా.